ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 26వ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, విశ్వాస జీవితంలో మనము ప్రభు వైపు చూస్తూ అడుగులు వేస్తున్నప్పుడు నీ యొక్క విశ్వాస జీవితంలో నీ అడుగును తొట్టిల్లకుండా దేవుడు కాపాడుటకు అన్ని వేళలా ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. మొదటి సమూయేలు 2వ అధ్యాయం 9వ వచనంలో అంటున్నాడు, తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును. దుర్మార్గులు అంధకారమందు మాటు మనుగుదురు, బలము చేత ఎవడునో జయమునొందడు అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన బలము మన శక్తి చేత మనము జయముందలేము, కానీ దైవ బలము వలన మనము కాలు చిక్కుబడకుండానట్లుగా దేవుడు మనల్ని కాపాడేవాడుగా ఉంటున్నాడు. యోసేపు పోతీఫరు గృహంలో తాను నివసిస్తుంటున్నప్పుడు దేవుని ఎంతగానో ప్రేమించి దేవునికి అతి సమీపంగా జీవిస్తున్న తరుణంలో శత్రువైన అపవాది యోసేపును శోధిస్తూ వచ్చినప్పుడు తాను పై వస్త్రమును అక్కడ వదిలేసి పారిపోయినట్లుగా జారత్వం నుంచి, ఆ యొక్క ఘోరమైన దుష్టత్వం నుంచి తాను తప్పించబడుతూ వచ్చినాడు. అనగా తన కాలు చిక్కుబడకుండానట్లుగా యోసేపును దేవుడు కాపాడుతూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము కూడా యోసేపు వలె దేవుని కొరకు పరిశుద్ధంగా, యథార్థంగా, న్యాయంగా, నీతిగా మనం నడుచుకోవాలని తృష్ణ ఆశ కలిగి ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తూ ఉంటున్నది. 91వ కీర్తన 3వ వచనంలో, వేట కాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును అని దేవుడు సెలవిస్తున్నాడు. అవును ప్రియులారా, దేవుడు మనల్ని విడిపించేవాడుగా ఉంటున్నాడు. 91వ కీర్తన 14లో అంటున్నాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదను, అతడు నా నామం నెరిగినవాడు గనుక నేను అతని ఘనపరిచెదను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతని తృప్తిపరచెదనని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇటు వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలి అంటే ప్రభు కొరకు మనము ఎంతో నమ్మకమైనటువంటి విధానంలో మనము ముందుకు సాగవలసిన వారంగా ఉంటున్నాం. ఎప్పుడైతే నీ జీవితంలో ఆయనను ప్రేమించి యోసేపు వలె, దావీదు వలె, మోషే వలె, యెహోషువ వలె నమ్మకంగా ఆయనకు విధేయతగా మనం ముందుకు సాగుతామో ప్రభు మన పక్షంగా గొప్ప కార్యం జరిగించేవాడుగా ఉంటాడు. అలాంటి దీవెనలు మనమందరం పొందుదుముగాక.